Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి రాంబూటాన్ అండి. అయితే రాంబూటాన్ మన వెదర్కు చాలా కష్టంగానే పెరుగుతుంది, అసలు పెరగట్లేదని చెప్పాలి. సెమీ షేడ్లో అయితే పెరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఇది డైరెక్ట్ సన్లైట్లోనే పెరిగింది. అతి కష్టం మీద ఒక మొక్క ఎలాగనో సర్వైవ్ అయింది. ఇది వచ్చేసి E35 rambutan. ఇది ఎల్లో కలర్లో ఉంటుంది ఫ్రూట్. ఇంత ముందుకు నా దాంట్లో ఫ్రూట్ చూపించాను, అది రెడ్ కలర్లో ఉంటుంది. అది వచ్చేసి మీకు స్కూల్ బాయ్ అనే వెరైటీ నేను చూపించింది. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. రెడ్ కలర్లోనే N18 ఉంది, స్కూల్ బాయ్ ఉంది, మాల్వానా ఉంది, మహర్లికా ఉంది, అలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇది మాత్రం ఇది ఎల్లో కలర్, ఇది E35. ఇది ఏంటంటే రెడ్ దాంతో పోలిస్తే ఫ్రూట్ సైజ్ చిన్నగా ఉంటుంది. ఇది డైరెక్ట్ సన్లైట్లోనే సర్వైవ్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక చెట్టు సర్వైవ్ అయింది, మనకి ఫ్రూట్స్ వచ్చినాయి. ఇది ఇక్కడ చూస్తున్న మొక్క 3 years age మొక్క, మనకి ఫ్రూట్స్ వచ్చినాయి. ఫస్ట్ టైం చెట్టు కూడా పెద్ద యాక్టివ్గానే అయితే ఏం లేదు, బట్ కొన్ని కాయలు అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకేమన్నా సెట్ అవుతుందా అంటే క్లైమేట్కి అడాప్ట్ అయ్యి కొంచెం పెరుగుతుందేమో అని అనుకుంటున్నాను. ఇలా వస్తే మాత్రం బెస్ట్ అండి, ఎందుకంటే ఇది చాలా మంచి కార్బోహైడ్రేట్స్, విటమిన్స్ హెవీగా ఉంటాయి ఈ ఫ్రూట్స్లో. కానీ న్యూట్రిషనల్ వాల్యూ ఫ్రూట్స్, బట్ మన వెదర్కి రావట్లేదు. నాకు ఇష్టమైన ఫ్రూట్లో ఇదొకటి. ఇవి వస్తే బాగుంటాయి. ఇది వచ్చేసి అలాగే బ్రిక్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది రెడ్ దాంతో పోలిస్తే. దాదాపు ఇందులో 21 నుంచి 24 వరకు కూడా బ్రిక్స్ వస్తుంది ఈ ఎల్లో వెరైటీ. చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని టేస్ట్ కూడా ఒకసారి వీలైతే టేస్ట్ రివ్యూ కూడా చేస్తాను. Thank you.